Zimbabwe cricket team T twenty సిరీస్లో శ్రీలంకను అతి దారుణంగా ఓడించింది.
Taste Daily. Taste the Daily.
T twenty సిరీస్లో భాగంగా జింబాబ్వే టూర్లో ఉన్న శ్రీలంక రెండో టీ ట్వంటీలో ఓడిపోయింది. బౌలింగ్, బ్యాటింగ్తో సత్తా చాటిన జింబాబ్వే ఐదు వికెట్ల తేడాతో మ్యాచ్ను సొంతం చేసుకుంది. టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్న జింబాబ్వే ముప్పై ఎనిమిది పరుగులకే శ్రీలంకవి ఐదు వికెట్లు పడగొట్టింది. బౌలర్ల దెబ్బకు శ్రీలంక బ్యాటర్లు వెంట వెంటనే పెవిలియన్కు చేరారు. చివరకు పదిహేడు పాయింట్ నాలుగు ఓవర్లలో ఎనభై రన్స్కి ఆలౌట్ అయింది శ్రీలంక. శ్రీలంక బ్యాటర్లలో ఏడుగురు సింగిల్ డిజిట్కే అవుట్ అయ్యారు. చేసింగ్ ప్రారంభించిన జింబాబ్వే పద్నాలుగు పాయింట్ రెండు ఓవర్లలోనే మ్యాచ్ను ముగించింది. ఇక శ్రీలంక బ్యాటర్లు ఇలా విఫలమవ్వడంతో ఈ ఇంపాక్ట్ ఏసియా కప్పై పడే ఛాన్స్ ఉందని అనుకుంటున్నారు ఫ్యాన్స్.
Taste Daily. Taste the Daily.
ఆరుసార్లు ఛాంపియన్గా నిలిచిన శ్రీలంక ఈసారి ఎలా పర్ఫామ్ చేస్తారో చూడాలి.